హే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. మీరు మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ముచ్చట ఏంటంటే మేమైతే కొండగట్టులోని శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి కరీంనగర్ నుంచి కేశపట్నం దాటిన తర్వాత శ్రీ matsya girindra swamy temple అయితే ఉంటుంది కొత్తగట్టులో. ఇక ఎందుకు వెళ్ళినామంటే మా చిన్నమ్మమ్మ వాళ్ళ మనవరాలికైతే చెవులు కుట్టించే ప్రోగ్రామ్ అయితే ఉంది కాబట్టి వెళ్ళామన్నమాట. ఇక మా పోరగాళ్ళు చూడండి ఎంత ముచ్చట పడుతుర్రో. ఇక గుట్ట మీద ఫంక్షన్ అంటే ఊరుకుంటారా చెప్పండి, నానా హంగామా అయితే చేశారన్నమాట. మా పిల్లలకైతే చాలా సంతోషం అన్నమాట. ఇలాంటి గుట్టలపైన ఫంక్షన్ కానీ ఇలా పిక్నిక్కి కానీ వెళ్ళడం అంటే చాలా ఇష్టం మా పిల్లలకి. మా పిల్లలకే కాదు నాకు కూడా చాలా ఇష్టం అండి ఇలా వెళ్ళడం అంటే. ఇక కొండపైకి ఎక్కుతుంటే మెట్లయితే ఉన్నాయి చూడండి. ఆ మెట్లు ఎక్కుతుంటే నాకైతే మధ్యలోనే మోసైతే వస్తుంది. మా పిల్లలు చూసి నన్ను అయితే హేళన చేస్తారు, ఏంటి మమ్మీ ఇప్పుడే మోసపోస్తున్నావా అని. నాకైతే ఇలా మెట్లు ఎక్కుతుంటే మధ్యలోనే చాలా అలసిపోతానన్నమాట. ఇంకా ఎలాగోలా మెట్లయితే ఎక్కేసాను. ఇక చూడుర్రి, ఎంట్రన్స్లోనే శ్రీ matsya girindra swamy అయితే మనకైతే దర్శనమిస్తాడు. మేమైతే ట్రావెల్ చేసేటప్పుడు అయితే చూస్తూ ఉంటామన్నమాట ఈ మత్స్యగిరీంద్ర స్వామిని. కానీ ఇదే గుట్ట పైన ఇలా ఫంక్షన్ జరుగుతుందని మేమైతే వస్తామని అయితే అనుకోలేదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ చూడండి వ్యూ పాయింట్ అయితే ఎంత చూడ చక్కగా ఉందో. నాకైతే ఈ వ్యూ పాయింట్ చూస్తేనే చాలా సంతోషం అనిపించింది. చూడండి ఎంత బాగుందో. ఇక ఇంటి దగ్గర ఫంక్షన్ చేస్తే ఇంత బాగుండేది కాదు అయితే నాకంతా అనిపించింది. ఇక్కడ ఫంక్షన్ చేసి అయితే మా బాబాయ్ అయితే మంచి పని చేశాడు. అంటే వాళ్ళకి ఏ ఫంక్షన్స్ అయినా కానీ ఇలా కొత్తగట్టులోనే ఇలా ఈ గుట్ట పైన ఫంక్షన్ చేసుకోవడం అయితే ఆనవాయితీ అంట. చాలా బాగుంది వ్యూ పాయింట్ మాత్రం. అలాగే టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయండి, ఒకటి కాదు 4-5 టెంపుల్స్ అయితే ఉన్నాయి. చూడండి ఇక్కడ వచ్చేసి matsya girindra swamy స్టాచ్యూ అయితే ఉంది. ఇక మాకన్నా ముందే మామూలు అయితే వచ్చిర్రు. మేము వచ్చేసి కొంచెం దూరం అయితే ఉంటున్నాం కాబట్టి మేము వచ్చేసరికి అయితే కొంచెం లేట్ అయితే అయిపోయింది. సో మామ వాళ్ళు అయితే ఫంక్షన్ దగ్గర అయితే ఉన్నారు, మేమైతే ఇప్పుడే వస్తున్నాము. చూడండి ఇక్కడ వచ్చేసరికి చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. మత్స్య అంటే చేప కదండి. విష్ణుమూర్తి అవతారాలలో ఈ matsya girindra swamy అవతారం ఒకటన్నమాట. చూడండి చాలా బాగుంది టెంపుల్ మాత్రం, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ వ్యూ పాయింట్ని చూస్తుంటే. అంతేకాకుండా ప్లేస్ కూడా చాలా బాగుందండి. చూడండి ఇది వచ్చేసి వెహికల్స్ వచ్చే దారి అన్నమాట. మేమైతే మెట్లయితే ఎక్కి వచ్చాము. చూడండి ఇక్కడైతే ఒక కొలను అయితే ఉంది. ఇది సంవత్సరం పొడుగైతే ఉంటుందంట. చూడండి ఇక్కడ మేమైతే కాళ్ళు అయితే కడుక్కొని వాటర్ అయితే జల్లుకొని టెంపుల్లోకి అయితే వెళ్ళాము. చాలామంది ఇక్కడనే స్నానాలు కూడా చేస్తారంట. స్నానాలు చేసి కొబ్బరికాయలు కొట్టేసి టెంపుల్లో అయితే దర్శనం చేసుకుంటారు. చూడండి మేమైతే ఇక్కడ వాటర్ అయితే జల్లుకొని ఇక మేమైతే టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము.
చాలామంది వచ్చారండి. మేము వెళ్ళకముందే చాలామంది ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యారు. ఇంకా పక్కన చూడండి, ఒక టెంపుల్ అయితే ఇప్పుడే కడుతున్నారు. ఇక్కడ టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయండి. నేను వచ్చేసి ఒకటే టెంపుల్ ఉంటుందేమో అనుకున్నాను, కానీ లోపల చూసేసరికి చాలా ఉంది. ఇక్కడైతే ఒక రథం కూడా ఉందండి. అది జాతర టైంలో అనుకుంటా రథం అయితే తిరుగుతుంది కావచ్చు. నేనైతే ఎప్పుడు చూడలేదు. నేను వచ్చేసి ఇప్పుడే ఫస్ట్ టైం అన్నమాట ఈ కొత్తగట్టుకి రావడం. చూడండి, ఇది శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి టెంపుల్ అన్నమాట. ఇక మేము వెళ్ళేసరికి టెంపుల్ అయితే క్లోజ్ చేసిరన్నమాట. చూడండి, బయటనే చూస్తున్నాం. కొబ్బరికాయలు అయితే కొడుతుర్రు. కొబ్బరికాయలు తెచ్చుకున్న వాళ్ళైతే కొబ్బరికాయలు అయితే కొడుతుర్రు. చూడండి, ఇక్కడ వచ్చేసి మత్స్యగిరీంద్ర స్వామి దేవాలయము క్లోజ్ అయితే ఉందన్నమాట. మేము వెళ్ళేసరికి 12 అయిపోయింది కాబట్టి క్లోజ్ చేశారు టెంపుల్ అని. చూడండి, ఇక మేము వచ్చేసరికి ఫంక్షన్ అయితే అయిపోయింది. మా చిన్నమ్మ వాళ్ళ మనవరాలకైతే చెవులు కుట్టించి ఓడిబియ్యం అయితే పోసారు. ఇంటి దగ్గర నుంచి 8కి బయలుదేరితే వెళ్ళేసరికి అయితే 12 అయితే అయిందన్నమాట. సో ఇక అప్పటికే ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ వీడియోని షేర్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చదు చదు వాళ్ళు గుడి తీసుకునేటోళ్ళు మొక్కుర్రా, మొక్కురి మొక్కురి మొక్కురి. ఏ దొక్కద్దు అది. మొక్కురి. డోరేసిండు. మొక్కురి.
ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. వినాయకుడు ఉన్నాడు.
ఏ ముట్టుకోవద్దు.